సామ్రాట్ సాహస సామ్రాట్ల మధ్య యుద్ధం. అప్పుడే పాత తరం హీరోల హవా తగ్గిపోయింది, కొత్త తరం హీరోలు మొదలైనారు. చిరంజీవి, ఎన్టీ రామారావు తన కుమారుడి పరిచయం చేశాడు BALAKRISHNA. అదే రకంగా KRISHNA తన కుమారుడు రమేష్ను పరిచయం చేయాలని బేతాబ్ అనే హిందీ సినిమాను తెలుగులో రీమేక్ చేసి సామ్రాట్ అని పేరు పెట్టారు. ఇది 1987 విషయం. అదే సమయంలో ఆ BALAKRISHNA సినిమా రాఘవేంద్ర డైరెక్షన్లో శేఖర్ బాబు నిర్మించిన విజయశాంతి హీరోయిన్ వాళ్ళు కూడా సామ్రాట్ పెట్టారు. ఈ రకంగా వారిద్దరి మధ్య సామ్రాట్ పేరు ఎవరికి చెందుతుందని పెద్ద గొడవగా జరిగింది. పెద్దల ఇన్వాల్వ్మెంట్ కూడా ఎవరు పట్టించుకోలేదు. తుదకు కోర్టు వరకు వెళ్ళిన తర్వాత KRISHNAకే, అంటే రమేష్ సినిమాకే సామ్రాట్ పేరు వచ్చింది. వీళ్ళు సాహస సామ్రాట్గా మార్చుకున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో KRISHNA చాలా సాహసవంతమైన కార్యక్రమాలు చేసేవారు, ఎవరిని కేర్ చేసేవారు కాదు. అప్పుడే జనరల్ పబ్లిక్ చెప్పారు, ఏ తుదోక ఆ సినిమా పేరు రమేష్కే వస్తుందిరా, KRISHNAకే, KRISHNA కేర్ చేయడరా, సాహసవంతుడురా అని. అంత నమ్మకం ఉండేది KRISHNA మీద. ఇంకా వీళ్ళ మీద అంత నమ్మకం ఉండేది కాదు. అనుకున్నట్టుగానే ఆ కోర్టులో కూడా సామ్రాట్ రమేష్కి వచ్చింది. అప్పుడు అన్నారు అందరూ, కొనేసాడు రా, జడ్జిలు కొనేసింటాడు రా KRISHNAని. కానీ రామారావు ఫ్యాన్స్ బాగా ఫీల్ అయ్యారు. They are not happy with Sahasa Samrat. ఆ సినిమా వచ్చిన తర్వాత పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకు అని విశేషం ఏంటంటే ఆ సినిమా కూడా పెద్దగా ఆడలేదు. కొందరు ఏమంటారు, ఇష్టం లేక చాలా మంది చూడలేదండి SAHASA SAMRAT, మరి కొంతమంది సినిమా బాగాలేదన్నారు. ఎనీహౌ సామ్రాట్ అబవ్ యావరేజ్గా ఆడింది. ఈ రకంగా సామ్రాట్ సాహస సామ్రాట్ల మధ్య యుద్ధం ముగిసింది. సామ్రాట్ జయం సాధించాడు, SAHASA SAMRAT యావరేజ్ అనిపించింది. ఇది సామ్రాట్ SAHASA SAMRAT కథ.